హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ గాను బజ్జీ మిర్చి చేస్తున్నానండి. అదే మిరపకాయ బజ్జీలండి. అవి కూడా మన బయట కొనుక్కునే బండి మీద ఉంటాయి చూసారా, స్ట్రీట్ స్టైల్లో అలా చేస్తున్నానండి. దానికి కాను ముందుగా ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఒక రెండు స్పూన్ల వాము, కొంచెం తగినంతగా సాల్ట్ తీసుకున్నానండి. ఈ మూడింటిని ఫస్ట్ మిక్స్ చేసేసుకున్నాను, కలిపేసుకున్నాను పూర్తిగాను. ఇది బజ్జీ లోపల పెట్టే స్టఫింగ్ అండి. ఇది మొత్తం మంచిగా కలిపేసేస్తున్నాను. ఉప్పు అంతా దానిలోకి కలిసిపోయేటట్లు కలిపేసేసుకుంటున్నానండి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి బజ్జీలండి. ఈ బజ్జీ మిర్చి అనేది మంటలేని కాయలు ఇవి నేను తీసుకున్నాను. ఈ మిరపకాయలని ఒకసారి నీటిలో కడిగేసేసుకున్నాను, దీనిపైన దుమ్ము ఏమైనా ఉన్నా కానీ పోతాయని. ఇప్పుడు ఈ బజ్జీ మిరపకాయలని చాకు తీసుకొని ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా మొత్తం అన్ని కాయలకి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ముందుగా నేను రెడీ చేసి పెట్టాను కదా బజ్జీలో స్టఫింగ్ అనేది, వాము స్టఫింగ్. ఆ వాము స్టఫింగ్ని ఒక్కొక్క బజ్జీ మిర్చి తీసుకొని కొంచెం కొంచెంగా పెట్టుకోవాలండి. ఇవి మంటలేని కాయలే కాబట్టి మంట అంత చేతులకి అంత మంట అనేది ఏమనిపించదండి. కొన్ని బజ్జీకాయలు అయితే బాగా మంట పుడతాయి అవి. ఇదిగోండి, ఇలా మొత్తం వామంతా ప్రతి దానిలోకి పట్టేసేసి పెట్టేసి పెట్టేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. దీనిలోనే ఇప్పుడు ఉప్పు సరిపోయిందని కూడా చూసుకోవాలండి. తక్కువైతే కనుక కలుపుకోండి, ఎక్కువైతే కనుక ఇష్యూ అవుతుంది అది. తర్వాత ఒక గిన్నెలోకి గో శనగపిండిని జల్లించి పెట్టుకున్నానండి. దీనిలోకి తగినంతగా సాల్ట్ వేస్తున్నాను. అలానే రెండు స్పూన్ల బియ్యపిండి వేస్తున్నానండి. బియ్యపిండి వేయడం వల్ల బజ్జీ అనేది కొంచెం క్రంచీగా వస్తుంది, మెత్తగా లాగా రాకుండా బాగుంటుంది టేస్ట్ అయితేను. తర్వాత ఒక ఇంచు కొంచెం సోడా అండి, బేకింగ్ సోడా వేస్తున్నాను. బేకింగ్ సోడా అంటే వంట సోడా, తినే ఉప్పు అంటారు కదా అండి, అది అది వేస్తున్నాను. అది కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిపేసుకుంటున్నానండి. వీటన్నిటిని మొత్తం ఉప్పు, బేకింగ్ సోడా అన్నీ కలిపేటట్లు కలిపేసేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని, తగినంతగా వాటర్ పోసుకొని దీనిలోకి దీనిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా గట్టిగా కలుపుకోవాలండి, పలుచగా కలుపుకోకూడదు, గట్టిగా కలుపుకోవాలి. ఉండలు అనేది అసలు లేకుండా గట్టిగా పిండి కలుపుకోవాలి. ఎలా అంటే మన అట్టు పిండి గట్టిగా ఉంటుంది కదండి, అలా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. అదిగోండి, ఉండలనేది ఏమీ లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద నేను బాండి పెట్టేసుకున్నానండి. బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక బజ్జీ స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని ఆ పిండిలో ముంచేసేసి ఇట్లా వేసేస్తున్నాను నూనెలోకి. సగమే బజ్జీ కాయలు బజ్జీని ముంచాలండి. పూర్తిగా ముంచితే ఏమవుతుందంటే ఆ బజ్జీ అనేది లోపల ఉడకదు. లోపల పెట్టిన మన వాము స్టఫింగ్ ఉంది కదా, అది ఉడకదనమాట. అందుకే సగం సగం వైపు సగం ముంచేటట్టుగానే బజ్జీ మిర్చి కనపడేటట్లుగా వేసుకోవాలి. అదిగోండి, అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మిరపకాయ కూడా బాగా కాలుతుంది, లోపల స్టఫింగ్ కూడా బాగా కాలుతున్నాయండి, వేగుతాయి అవన్నీను. ఇలాగా బజ్జీలన్నీ వేసుకున్న తర్వాత మనకి ఇవి ఎర్రగా కాల్చుకోవాలి వీటిల్ని. ఇలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత అదిగోండి, జాగ్రత్తగా నిదానంగా కాల్చుకోవాలి ఒక్కొక్కటి. అదిగోండి, అలా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్లో తింటే సూపర్గా ఉంటాయండి. ఈవినింగ్ కానీ అన్నంలో తిన్నా కానీ చాలా బాగుంటాయి. అచ్చం మనకి బండి మీద చేసే స్ట్రీట్ స్టైల్లో వచ్చే చేసేటట్లుగానే వస్తాయండి, నేను చేసినట్లుగా చేసుకుంటే కనుక ఇవి. ఇదిగోండి, వీటిల్ని ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దానిలోకి మధ్యలో ఘాటు పెట్టుకొని తగిన తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, మధ్యలో స్టఫింగ్ పెట్టుకున్నానండి. తర్వాత ఒక నిమ్మరసం కూడా పిండుకున్నాను. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్లో లాగా ఉండే బండి మీద దొరికే బజ్జీలండి ఇవి. చాలా బాగుంటాయి ఉల్లిపాయ బజ్జీలండి ఇవి, ఉల్లిపాయ బజ్జీలు. మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you అండి.